సాధారణంగా మనం ఎక్కడికైనా వెళ్ళాలి, దూర భారాలు ప్రయాణించాలి, లేకపోతే రోజు ఆఫీస్‌కి వెళ్ళాలి అంటే పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ అంటే మనకి టక్కున గుర్తొచ్చేది RTC బస్సులు. రోడ్ ట్రాన్స్‌పోర్ట్ కార్పొరేషన్ వాళ్ళు పెట్టిన ఈ RTC బస్సులను అందరూ వినియోగించుకుంటుంటారు. ఇక ఒక్కొక్కసారి దూర భారాలు వెళ్ళాలి అన్నా కూడా బస్సే వాళ్ళకి గతి శరణ్యం అవుతుంది. అయితే అదేదో సినిమాలో మీ ఊరికి వెళ్ళాలి అంటే ఏ బస్సు ఎక్కి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కితే రాదండి, బస్సు కింద పడితే మా ఊరు వస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఒక వ్యక్తి ఆగి ఉన్న బస్సు విషయంలో చేసిన పనికి ఒక్కసారిగా తెలంగాణ అంతా కూడా షాక్ అయిపోయింది. అదేంటనేది ఒక్కసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే నంద్యాల జిల్లాలో ఒక వ్యక్తి ఘనకార్యం ఆసక్తికరంగా మారింది. అత్తారింటికి RTC బస్సును వేసుకుని వెళ్ళడంతో అందరూ అవాక్కయ్యారు. బస్సు వేసుకుని ఎందుకు వెళ్ళావని అడిగితే మనోడి సమాధానం విని అందరూ షాక్ అయిపోయారు. వెంకటాపురానికి చెందిన దుర్గయ్య అనే వ్యక్తి ఆత్మకూరు నుంచి తన అత్తగారి ఊరు ముచ్చుమర్రి వెళ్లేందుకు బస్ కోసం వేచి చూశాడు. ఎంతసేపటికి బస్సు రాకపోవడంతో దుర్గయ్యకు విసుగొచ్చేసింది. ఎంతసేపు ఎదురు చూసినా బస్సు రావటం లేదని వెంటనే పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న RTC బస్సు ఎక్కాడు. ఆ బస్సు నడుపుకుంటూ అత్తగారి ఊరుకు అయిన ముచ్చుమర్రికు వెళ్ళిపోయాడు. అయితే వెళ్ళిపోయిన తర్వాత దుర్గయ్య ఆత్మకూరు నుంచి ముచ్చుమర్రి బస్సులో వెళ్ళి మళ్ళీ బస్సును తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. ఈ బస్సును ఎందుకు వేసుకుని వెళ్ళావు అని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. అసలు ఆ బస్సు గురించి వాకప్ కూడా చేయలేదు. కాముగా బస్సు వేసుకుని వెళ్ళిపోతే అత్తగారి ఇంట్లో వాళ్ళే ఏంటి బస్సు వేసుకొచ్చావంటే జరిగిన వృత్తాంతం చెప్తే వాళ్ళు భయపడిపోయి వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. అయితే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి చెప్పిన సమాధానాన్ని చూసి ఒక్కసారిగా పోలీసులు షాక్ అయిపోయారు. అవును, ఎంతసేపటికి బస్సు రాకపోతే ఏం చేయాలి? అందుకనే విసుగొచ్చి బస్సు వేసుకొచ్చేసాను. ఏమి ప్రాబ్లమా? బస్సుకి ఏమి కాలేదు, కావాలంటే చూసుకోండి అంటూ వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పాడు. బస్సు పోయిందని ఎవరు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయకపోవటం, ఎవరు కూడా కేసు నమోదు చేయకపోవడం అత్యంత విశేషమనే చెప్పొచ్చు. అయితే పోలీసులు మాత్రం తనని మందలించి వదిలేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.